ఆర్పీఆర్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై రాగుల ప్రసాదరావు నిర్మాణం సారథ్యంలో యువ ప్రతిభాశాలి వేణు గుడిపల్లి దర్శకత్వం వహించిన యువ రైతు స్వతంత్ర సినిమాలోని పాటని ప్రముఖ దర్శకుడు, యువతరానికి దార్శనికుడు జాగర్లమూడి క్రిష్ తన ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్ నిర్మాణ సంస్థలో మధుర ఆడియో ద్వారా సోమవారం విడుదల చేశారు. ఈ చిత్రానికి ప్రభాకర్ దమ్ము సంగీత దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలోని పాటని, అందులోని సాహిత్యాన్ని విన్న తర్వాత క్రిష్ మాట్లాడారు.
ఆర్పీఆర్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై రాగుల ప్రసాదరావు నిర్మాణ సారథ్యంలో యువ ప్రతిభాశాలి వేణు గుడిపెల్లి దర్శకత్వం వహించిన యువ రైతు స్వతంత్ర సినిమాలోని పాటని ప్రముఖ దర్శకుడు, యువతరానికి దార్శనికుడు జాగర్లమూడి క్రిష్ తన ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణ సంస్థలో మధుర ఆడియో ద్వారా సోమవారం విడుదల చేశారు. ఈ చిత్రానికి ప్రభాకర్ దమ్ము సంగీత దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలోని పాటని, అందులోని సాహిత్యాన్ని విన్న తర్వాత క్రిష్ మాట్లాడుతూ, రైతుకు కన్నతల్లి, నేల తల్లి ఇద్దరు ఒకటేనని, కష్టమైనా నష్టమైనా విడువదు ఎన్నటికీ అని, అద్భుతంగా వ్యవసాయాన్ని, సాయాన్ని కొత్తగా అభివర్ణించారని, అద్భుతమైన సంగీతాన్ని సమకూర్చిన ప్రభాకర్ దమ్ముగారిని, సాహిత్యాన్ని అందించిన దర్శకుడు వేణు గుడిపల్లిని ప్రత్యేకంగా అభినందించారు. వ్యవసాయ పెట్టుబడిది అందమైన హృదయమైన ప్రేమ కథ అని, వ్యవసాయాన్ని జోడించి తీసిన చిత్రమిదని, భూమిని నమ్ముకున్న నాన్న చనిపోయాక అదే భూమిని నమ్మిన కొడుకు ఏం చేశాడో ప్రస్తుత సమాజంలో రైతు విలువను గుర్తు చేసే చిత్రం ఇదని దర్శకుడు వేణు గుడిపల్లి వివరించారు. నిర్మాత రాగుల ప్రసాదరావు మాట్లాడుతూ, ఈ సినిమా ప్రతి రైతుదే కాదు, అన్నం విలువ తెలిసిన ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అన్నారు. సంగీత దర్శకుడు ప్రభాకర్ దమ్ము మాట్లాడుతూ, ఇందులో ఉన్న భావోద్వేగాలు అద్భుతమని, ప్రకృతికి దగ్గరగా తీసుకువెళ్లే సినిమా అని వివరించారు.